Hello guys, Sunday special ఈరోజు అయితే మా ఇంట్లో చికెన్ Dum Biryani అండి. చికెన్ వాష్ చేసి పెట్టుకొని 1 కేజీ తీసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 స్పూన్స్ వేసుకున్నానండి. ఉప్పు, కారం, మసాలాలన్నీ అన్ని 2 2 స్పూన్స్ వేసుకున్నాను. అవన్నీ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇంకా బిర్యానీ సామాన్లు ఒక 20 రూపీస్ ప్యాకెట్ తీసుకున్నాను, అదైతే సరిపోయింది. బిర్యానీ ఆకు, పట్ట, లవంగం, షాజీరా అవన్నీ వేసుకోవాలి. తర్వాత 2 కప్స్ కర్డ్ అయితే వేసుకున్నాను. కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా అయితే వేసుకోవాలి. అన్నీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఎంత మిక్స్ చేస్తే అంత టేస్ట్ వస్తుంది. గ్రీన్ చిల్లీస్ అయితే కట్ చేసి వేసుకున్నాను. హాఫ్ లెమన్ అయితే కట్ చేసి వేసుకున్నాను. ఆయిల్ అయితే 1 బౌల్ తీసుకున్నాను. అవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా ముక్కలకి పట్టేలాగా మసాలా అంతా మనం ఎంత బాగా మిక్స్ చేసుకుంటే అంత టేస్ట్ వస్తుంది. తర్వాత కట్ చేసి ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేసుకున్నాను. తర్వాత హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ కానీ మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. మనం అన్నీ మిక్స్ చేసి పెట్టుకునేసాం కాబట్టి అట్లే తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టేయాలి. ఇంకేం యాడ్ చేయకూడదు. యాజ్ it is taste అంతా చూసుకొని ఒకేసారి పెట్టేయాలి. ఇంకా చూడండి, బాగా కుక్ చేయాలి. ఒక 15 టు 20 మినిట్స్ బాగా కుక్ చేయాలి మీడియం ఫ్లేమ్లో పెట్టి. కర్రీ ఉడుకుతుంటే స్మెల్ అయితే చాలా టేస్టీగా వస్తుంది అసలు. 1 కేజీ చికెన్కి 1 కేజీ బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను. 80% బాయిల్ అయ్యేదాకా పెట్టుకోవాలి. ఆయిల్ వేసి బ్రౌన్ ఆనియన్స్ అయితే కొన్ని తీసి పెట్టుకున్నాను. ఇంకా కలర్ అయితే యాడ్ చేసే వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కలర్ స్కిప్ చేశాను. దాని బదులు పసుపు 1 స్పూన్ వేసుకొని వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇంకా కర్రీ అయితే ఉడికిపోయింది. ఇంకా పీసెస్ని కర్రీని వేరువేరుగా చేసుకోవాలి. బిర్యానీ చేసేటప్పుడు కొంచెం వెడల్పు గిన్నె తీసుకోవాలన్నమాట. బిర్యానీ గిన్నెలాగా అమ్ముతారు కదా, అది తీసుకోండి. ఇంకా కర్రీని పీసెస్ని తీసుకున్నాను. ఇంకా లాస్ట్లో కొంచెం కర్రీ వేసి ఇంకా లేయర్స్ లేయర్స్గా వేయడమే రైస్ని. ఫస్ట్ లేయర్ వేసిన వెంటనే కర్రీ అంతా కవర్ అయ్యేలాగా రైస్ అంతా వేసుకోవాలి. లేయర్స్ లేయర్స్గా. మనం కింద రైస్ వేసామంటే అడుగు అంటుకునేస్తుంది. దానివల్ల కింద కర్రీ వేసి పైన రైస్ వేస్తాము. 1 లేయర్ అయిన వెంటనే బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలి. పైన గార్నిష్ చేసుకోవాలి బ్రౌన్ ఆనియన్స్తో. తర్వాత కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. తర్వాత పసుపు వాటర్ కలుపుకున్నాం కదా, ఆ పసుపు వాటర్ కూడా కొంచెం వేయాలి. మళ్ళీ దానిపైన ఇంకా చికెన్ పీసెస్, నేనైతే లెగ్ పీస్ పెట్టాను, అదైతే మధ్యలో పెడితే బాగా కుక్ అవుతుందని. ఇంకా దానిపైన ఇంకొంచెం గ్రేవీ వేసుకొని పీసెస్ పెట్టుకొని మళ్ళీ రైస్ యాడ్ చేసుకోవాలి. ఇలా ప్రతి దానికి అట్లా లేయర్స్ లేయర్స్గా ఎంత రైస్ ఎంత చికెన్ ఉంటే అట్లా లేయర్స్ లేయర్స్గా యాడ్ చేసుకొని బ్రౌన్ ఆనియన్స్తో గార్నిష్ చేసుకోవాలి. చికెన్ 80% కుక్ అవ్వాలి, రైస్ 80% కుక్ అవ్వాలి. అప్పుడే ఇట్లా లేయర్స్ లేయర్స్గా వేసుకొని ఇంకా బ్రౌన్ ఆనియన్స్తో గార్నిష్ చేసుకొని కొత్తిమీర, మళ్ళీ ఆ పసుపు వాటర్ వేసుకోవాలి. కలర్ వేసుకుంటే ఇంకా కలర్ఫుల్గా ఉంటుంది, కానీ నేను కలర్ స్కిప్ చేశాను.
అంతా వేసుకునేసాను. ఇంకా చూడండి, లేయర్స్ లేయర్స్గా సరిపోయింది. ఇంకా పైన కొంచెం కర్రీ మిగిలి ఉంటే అది వేసేసాను. ఇంకొకటి, కర్రీలో అయితే ఇంకొంచెం సాల్ట్ ఎక్కువ వేసుకోండి, రైస్లోకి సరిపోతుంది. అప్పుడు కొంచెం సాల్ట్ ఎక్కువైతే రైస్లో కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా పైన బ్రౌన్ ఆనియన్స్ వేసేసి గార్నిష్ చేసేసాను. ఇదే ప్రాసెస్ అయితే ట్రై చేయండి, ఖచ్చితంగా చాలా టేస్టీగా వస్తుంది. రెస్టారెంట్ స్టైల్లో అయితే బిర్యానీ అయితే ఉంటుంది. మీరే చూస్తారు కదా లాస్ట్లో ఎంత టేస్టీగా కనిపిస్తుందో బిర్యానీ. తినడానికి కూడా చాలా టేస్టీగా ఉందన్నమాట. పైన అయితే పుదీనా, కొత్తిమీర, ఇంకొంచెం పసుపు వాటర్ వేసేసి ఇంకా పెట్టుకునేయాలి, దమ్ పెట్టుకునేయాలి. 20 మినిట్స్ అయితే మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేయాలి. ఇంకా పైన బరువు అయితే పెట్టేశాను. 20 మినిట్స్ కుక్ అయిపోయింది. చూడండి ఎంత టేస్టీగా కనిపిస్తుందో అసలు. చాలా అంటే చాలా బాగా వచ్చింది బిర్యానీ. లేయర్స్ లేయర్స్గా రెస్టారెంట్ స్టైల్లో అయితే వచ్చింది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి ఇంట్లో. ఫాస్ట్గా అయిపోతుంది, టేస్టీగా ఉంటుంది. ఈజీగా 5 మెంబర్స్ అయితే తినొచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. చూడండి, ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే రెస్టారెంట్ స్టైల్లో బిర్యానీ చేసుకోవచ్చు. ఇంకా నేనైతే ప్లేట్లో వేసుకునేస్తున్నాను బిర్యానీ. అసలు ఎలా ఉందో, టేస్ట్ ఎలా ఉందో చెప్తాను చూడండి. ఈ సండే అయితే ఈ బిర్యానీతో మా డే కంప్లీట్ అయింది. చాలా టేస్టీగా యమ్మీగా అయితే వచ్చింది బిర్యానీ. మీరే చూస్తున్నారు కదా, కలర్ని బట్టి టేస్ట్ ఎలా ఉందో చెప్పేయచ్చు, అంత టేస్టీగా వచ్చింది బిర్యానీ అయితే. చూడండి, ఇంకా నేనైతే వేసుకొని తినేస్తున్నాను, ఆలస్యం లేదు. మీరు మీ ఇంట్లో ట్రై చేయండి గైస్, ఖచ్చితంగా అసలు చాలా టేస్టీగా ఉంది. నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.